హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. హనుమాన్ పూజ ఇప్పుడు మనం చేసుకుంటుంది ఏంటంటే, సుబ్రహ్మణ్యం స్వామికి చక్కగా పాలు పోసి అభిషేకం చేసుకున్న తర్వాత హనుమానికి పూజ అనేది భగవంతుడు హనుమాన్కి అంకితం చేయబడింది ఏంటంటే, ఇది బలము, ధైర్యము, రక్షణ మరియు భక్తిని అందిస్తుంది. అంతేకాదు, మంగళవారం కానీ శనివారంలో కానీ హనుమంతుకి పూజ చేస్తే అవి చాలా ప్రతిఫలాలు ఇస్తాయి. ప్రతి పూజలోని హనుమంతుడికి ధైర్యానికి ప్రతీకగా భావిస్తాం. పూజ చేయడం వల్ల జీవితంలో కష్టాలన్నీ ఎదుర్కొనే శక్తి లభిస్తుంది అంటారు. హనుమంతుడు రక్షకుడని నమ్ముతాము. ఆయన పూజ వల్ల అన్ని రకాల దుష్ట శక్తుల నుండి రక్షణ మనకి కలిగిస్తుంది. ప్రతిరోజు పూజ చేయడం వల్ల ద్వారా దైతిక ఆశీర్వాదాలు, సానుకూలత మరియు మానసిక సృష్టత లభిస్తుంది. అందుకని అలా నమ్ముతారు. మనమును చంచలమైన మనస్తత్వం మరియు వాయిదా చేసిన అలవాట్లు కూడా అధిగమించడానికి సహాయపడుతుంది. ముందరగా స్నానం చేసి పూజ చేసుకున్న స్థలాన్ని శుభ్రం చేసుకొని హనుమంతుని విగ్రహం కానీ పటాన్ని కానీ పీట మీద ఏర్పాటు చేసుకొని నైవేద్యాలు, పువ్వులు, అక్షింతలు, కుంకుమ, ధూపము, దీపము వంటివి సిద్ధం చేసుకుని ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ స్వాహ అంటూ ఈ మంత్రం జపం చేసుకుంటూ స్వామివారికి చక్కగా పూజ చేసుకుంటే ఆయన రక్షణను, బలము మరియు మార్గదర్శకత్వం కోసం హనుమంతుడిని పదే పదే పూజించాలి. పూజ అనంతరం స్వామివారికి చక్కగా అక్షింతలు వేయాలి. మంగళవారం పూట సుబ్రహ్మణ్యం స్వామికి కొంచెం పాలు పోసి ఇంట్లో అభిషేకం చేసుకుంటే గ్రహ దోషాలు, ఇతి బాధలు పోతాయి. అంతేకాదు, సంతానం లేని వారికి కూడా సుబ్రహ్మణ్యం స్వామి సంతాన సాఫల్యాన్ని కలిగిస్తారు. అందువల్ల సుబ్రహ్మణ్యం స్వామికి చక్కగా మంగళవారం నాడు మనం తీసుకొచ్చిన పాల ప్యాకెట్లో కొంచెం పాలు పోసి స్వామివారికి చక్కగా నమస్కారం చేసుకుంటే చూడండి, స్వామివారు పాలను స్వీకరిస్తూ ఎంత బాగున్నారో, ఎంత నిండుగా చూస్తున్నారో. చక్కగా స్వామికి పాలు పోసిన తర్వాత నీళ్లు పోసి అభిషేకం చేసినాక ఒక పుష్పాన్ని సమర్పించి స్వామివారికి ఒక బొట్టును పెడితే సుబ్రహ్మణ్యం స్కందుడు, షణ్ముఖు లేదా మురుగన్ అని కూడా పిలుస్తారు. కార్తికేయుడు అతను శివుడు మరియు పార్వతి దేవతలకు కుమారుడు, గణేశునికి సోదరుడు, బ్రాహ్మణుడు. సుబ్రహ్మణ్యముడు అంటే బ్రాహ్మణులకు ప్రియమైన వాడు అని అర్థము. కాబట్టి సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేస్తే ఇతి బాధలు, గ్రహ దోషాలు ఏమీ లేకుండా ఉంటాయి. చక్కగా సర్పదోషాలు ఉన్నవారు, సర్ప నక్షత్రాలు కలిగిన వారు ప్రతి మంగళవారము పాలు నీళ్ళు పోసే అంతటి సమయం మనకి లేకపోయినా సుబ్రహ్మణ్యం స్వామికి ఓం శం శరవణాయనం భవ అనే మంత్రాన్ని జపించుకుంటూ పూజ చేస్తే సరిపోతుంది. అది రాలేదు అంటే సుబ్రహ్మణ్యం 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 అనే పూజ చేసిన గ్రహ బాధలు తోగపోతాయి. ఆశ్లేష నక్షత్రము లాంటి సర్పజాతి నక్షత్రాలు రాసులు వారు మాత్రము కంపల్సరిగా సుబ్రహ్మణ్యం స్వామిని పూజిస్తే మంగళవారం నాడు పరిపూర్ణమైన ప్రతిఫలాన్ని అందుకుంటారు. సరే, ఇంకా మనం ఆంజనేయ స్వామిని పూజిస్తే పిల్లలకి, పెద్దలకి, ఎటువంటి వారికైనా దుష్ట శక్తుల నుండి మనము, మనం కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉంటాము. ఆయన్ని స్మరించి ఆయన్ని పూజించిన వారికి ఎవరు చెడుపులు, సిల్లంగులు లాంటివి చేయడానికి కూడా దరిదాపుల్లోకి రారు. కాబట్టి హనుమానికి పూజించి హనుమానికి ఇష్టమైన ఒక తమలపాకుని సమర్పించి జై హనుమాన్, జై బజరంగ బలి అని మనం చిన్ననాటి నుండి పిల్లలకి అలవాటు చేయాలి. స్వామివారికి నమస్కారం చేయి, స్వామివారిని పూజించి స్వామివారికి దీప ధూప పసుపు కుంక నైవేద్యాలు సమర్పిస్తే ప్రతి బిడ్డకి, ప్రతి పెద్దవాళ్ళకి అంతటి రక్షగా కాపాడే స్వామి శ్రీ ఆంజనేయ స్వామి. శ్రీ ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఒక నమస్కారం చేసి కాస్త ధూపము, ఒక దీపము సమర్పిస్తే చాలు. ఇది లేదు అంటే కాసిన్ని గంగాజలాన్ని సమర్పించి స్వామి ఆంజనేయ మాకు మనోబలాన్ని కలిగించు, మాకు మా కుటుంబానికి రక్షణ కలిగించు అంటే చాలు. ఆ ఆంజనేయ స్వామి చక్కగా కరిగి ఎంతటి ఉడతా భక్తిని చూపించిన శ్రీరామచంద్రుడు వారికే ఎంతటి భక్తినో చూపించిన ఆ హనుమానుడు మనపై కాస్తంత భక్తి కలిగించదా అండి? మనపై కాస్తంత కరుణ కలగదా స్వామికి? కాబట్టి స్వామిని వేడుకున్న వారికి ఎవరైనాకైనా రక్షణగా ఉంటారు. భూత పీత ప్రేత పిశాచాలు ఏవీ మన దరికి చేరకుండా చక్కగా మనల్ని కాపాడి సర్వదా మనతో ఉంటారు. కాబట్టి హనుమానికి చక్కగా నమస్కారం చేసుకుని ప్రతిరోజు కాకపోయినా ఒక మంగళవారము, శనివారము హనుమానికి పూజ చేసుకుంటే మన ఇతి బాధలు, గ్రహ బాధలు, రాహు కేతు తాలూకా పీడ బాధలు కూడా మనకి హరించిపోతాయి. అందువలన హనుమానికి చక్కగా నమస్కారం చేసి జై హనుమాన్, జై బజరంగ బలి పసిపిల్లలకి కూడా ప్రతిరోజు నేర్పిస్తూ ఉండండి. హనుమానికి పూజ చేయమనండి, హనుమానికి నమస్కారం చేయమనండి. హనుమానికి పూజ చేస్తే కొండంత బలాన్ని స్వామి మనకిస్తారు. చక్కటి పాలు నైవేద్యం పెట్టి స్వామివారిని వేడుకుంటే స్వామి మనకి చక్కగా ప్రసన్నమయ్యి మన అన్ని కోరికలను తీర్చి మనతో ఉంటారు.